హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే పరోటా, అలాగే హెల్దీ క్యారెట్ ఫ్రై, ఈ రెండిటి కాంబినేషన్ చాలా బాగుంటుంది, టేస్టీగాను హెల్దీగాను. మరి ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా టేస్టీగా ఉండే ఈ రెండు రెసిపీలని ఈరోజు మీరు ఈ వీడియోలో చూసి ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి నాలుగు పచ్చిమిర్చిని, ఒక ఇంచు అల్లంని వేసేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఆలూని కూడా తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆలు అనేది మనకి దాదాపు హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. ఇలా ఆలూని కూడా వేసేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఆలూనే ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ అయిపోతుంది. చూసారుగా, ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చాలా స్మూత్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకున్నామంటే మనకి పిండిలో కలిసిపోతుంది. ఇప్పుడు గోధుమ పిండి తడుపుకోవడానికి ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని, అలాగే మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదండి ఆలు పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులోకి మెత్తంగా వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. మనం తీసుకున్న కాలు కిలో గోధుమ పిండికి హండ్రెడ్ గ్రామ్స్ ఆలు పేస్టు కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇందులోకి కొద్దిగా పెరుగును వేసుకొని ఈ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా చపాతీ పిండిని ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా ఈ పరోటాకి కూడా పిండిని అలాగే కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేలాగా ఒక పది నిమిషాల పాటు చేత్తో మెత్తగా చేసుకున్నామంటే పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు కాస్త ఆయిల్ని అప్లై చేసేసి మూత పెట్టి పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు మనం క్యారెట్ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం నేను ఇక్కడ ముందుగానే క్యారెట్కి తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ క్యారెట్ ముక్కలు మనకి హాఫ్ కిలో ఉన్నాయండి. హాఫ్ కిలో క్యారెట్ ముక్కలకి హండ్రెడ్ గ్రామ్స్ పచ్చి పెసరపప్పును నానబెట్టి పెట్టుకోవాలి. ఒక గంట ముందుగానే నానబెట్టి పెట్టుకున్నామంటే మనం ఫ్రై చేసుకునేటప్పటికి ఈ పెసరపప్పు అనేది నానిపోయి ఉంటుంది, త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి మనం తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నామంటే టేస్ట్ అంత బాగోదు. కాస్త కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక వన్ స్పూన్ ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్రని వేసి అవి కాస్త ఫ్రై అయిపోయాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చికారాన్ని కూడా వేసేసుకోవాలి.
ఇలా కారంని వేసేసుకొని ఒక పది ఇరవై సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఒక పది సెకండ్లు లేదా ఇరవై సెకండ్లు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. అలాగే గంట ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసి ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలిపి మూత పెట్టి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అలాగే ఇది ఉడకడం కోసం కాస్త వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకోవక్కర్లేదు. జస్ట్ ఇలా చిలకరించుకున్నామంటే చాలు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి ఫ్రై అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. లేకుంటే అడుగంటే అవకాశం చాలా ఎక్కువ. పెసరపప్పు త్వరగా కింద అడుగంటుతుందండి. అందుకోసమని మధ్యలో ఒకటి రెండు సార్లు కలిపి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారుగా, తడి మొత్తం పోయింది. అలాగే మనకి ఈ ఫ్రై అనేది చాలా పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు మనకి క్యారెట్ ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. అలాగే పెసరపప్పు కూడా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చూసారుగా, రెండు కూడా పది నిమిషాలకే మనకి బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరినైనా సరే ఇలా తురిమి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి. ఇలా కలిపేసేసి స్టవ్ ఆపేసేసుకొని వేడివేడిగా కానీ చల్లగా కానీ సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా, రోటీలోకైనా, పరోటాలోకైనా, లేదా మనం సైడ్ డిష్గా తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులోకి మనం తక్కువ మసాలాను వాడాము, హెల్దీగా ప్రిపేర్ చేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, హెల్దీ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. ఈలోపు మనకి పిండి అనేది నానిపోయి ఉంటుంది. మనం నానబెట్టుకున్న ఈ పరోటా పిండిని మరొకసారి చేత్తో మెత్తగా చేసేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు స్మూత్గా చేసుకున్నామంటే పరోటా అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలా చేసేసుకొని మనకి కావాల్సినంత పిండిని తీసుకొని రౌండ్ షేప్లో చేసేసుకొని కాస్త పొడి పిండిని చల్లుకొని రెగ్యులర్గా మనం ఎలా అయితే పరోటాను ఒత్తుకుంటామో అలాగే ఒత్తేసుకోవాలి. ఇక్కడ నేను పరోటాని మడత పెట్టడం లేదండి, మామూలుగా ప్లెయిన్గానే తిక్కేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పరోటాను వేసి మరో సైడ్కి టర్న్ చేసేసుకుంటూ కాల్చి తీసుకోవాలి. అలాగే కాస్త ఆయిల్ని అప్లై చేసేసుకొని అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారుగా, మనం మడత పెట్టుకోకున్నా కానీ ఈ పరోటా అనేది బాగా పొంగుతూ వస్తుంది. అంతేకాకుండా చాలా సాఫ్ట్గా రుచిగా ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకుని పరోటాలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనం చేసుకున్న ఐదారు గంటల తర్వాత కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇందులోకి క్యారెట్ ఫ్రై మంచి కాంబినేషన్. ఈ రెండు రెసిపీల్ని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. రుచి నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.